హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ బాగిని ఎలాగోలాగా అమర్ సమాధానం చేసేసి ఇంటికైతే తీసుకొచ్చేస్తాడనమాట. తీసుకొచ్చిన తర్వాత ఆరుకైతే మొత్తం విషయం అయితే చెప్పేసి ఉంటుందన్నమాట. అలా చెప్పగానే ఆరు కూడా చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అంటే అప్పుడే అక్కడికి రామ్మూర్తి వస్తాడనమాట. అంటే బాగి బాధపడుతుంది అనేసి ఇంటికి వస్తాడనమాట. అంటే ఇంకొక విషయం ఏంటి అంటే అక్కడ రామ్మూర్తి భార్య ఏమి చెప్పి ఉంటుందంటే, అంటే ఆ ఆరు అన్నారు కదా, ఆ ఆరు వచ్చేసి బాగికి కనిపిస్తుంది. అంటే మనిషి అని అనుకొని ఒక ఆత్మతో చాలా అంటే చాలా మాట్లాడుతూ ఉంది, క్లోజ్గా ఉంటుంది అనేసి అంటుందన్నమాట. ఆ మాటలు విన్న రామ్మూర్తి అయితే పట్టరానంత సంతోషం పడిపోతాడనమాట. అంటే అందువల్లే అక్కడ ఇంటికైతే అమర్ వాళ్ళ ఇంటికైతే వెళ్తాడనమాట. వెళ్ళేసి అక్కడ చూస్తూ ఉంటే బాగి ఆరుతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. దాన్ని చూసేసి అంటే తన భార్య చెప్పింది నిజమే అని అనుకొని అలా దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళేసి సైగలతో చూపిస్తూ ఉంటాడనమాట. నువ్వు ఆరు దగ్గర మాట్లాడుతూ ఉన్నావా అనేసి అంటే అప్పుడే అవును నాన్న, అక్కే నాన్న అనేసి అంటూ ఉంటే ఆరుని దగ్గరికి తీసుకొని హద్దుకుంటాడనమాట. అప్పుడే హద్దుకుంటే హద్దుకున్న ఫీలింగ్ అయితే వచ్చేస్తూ వస్తూ ఉంటుందన్నమాట. అలా చాలా అంటే చాలా తన కూతుర్ని హద్దుకున్నాను కదా మొదటిసారి అనేసి రామ్మూర్తి అయితే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటాడనమాట. అలా రామ్మూర్తిని చూసి ఆరు కూడా కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ బాగి కూడా వాళ్ళిద్దరిని చూసేసి బాగి కూడా వాళ్ళ నాన్నని హద్దుకుంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.